యోక్ పార్ట్ మొత్తం ఇట్లా థ్రెడ్ తోని హైలైట్ చేశారు. ఇదంతా డిజిటల్ ప్రింట్. మనకి దుపట్టా వచ్చేసరికి ఇట్లా షిబోరి ప్రింట్ లో 2 కలర్స్ కాంబినేషన్స్ తో ఇచ్చారండి. యోక్ పార్ట్ మొత్తము కూడా మనకి థ్రెడ్ ఎంబ్రాయిడరీ తోని హైలైట్ చేశారు. ఇదంతా మొత్తం డిజిటల్ ప్రింట్. మనకి దుపట్టా వచ్చేసరికి సేమ్ కలర్ విత్ బూటీస్ వస్తుందండి, లేస్ అండ్ బూటీస్. ఇది చాలా party wear and function wear model అండి. మనం వెడ్డింగ్స్ కి యూస్ చేయొచ్చు, కంపల్సరీ వేసుకెళ్ళిపోవచ్చు.
రిసెప్షన్గా వేసుకెళ్ళిపోవచ్చు. ప్యూర్ కలర్ అండి, డోలా సిల్క్ మెటీరియల్, మొత్తం హ్యాండ్ వర్క్ తోటి, రియల్ మిరర్స్ తోటి, పెద్ద దుప్పట్టా తోటి చాలా బాగుంది.
Purple dola silk,
అండ్ ట్రెండింగ్ కలర్ ఇది.
సిల్వర్ అండ్ బ్లాక్ ఈ కాంబినేషన్ కూడా డిఫరెంట్ ఉంటుంది. ఇవన్నీ కూడా ఫ్లవర్ ప్రింట్ వస్తుంది, డిజిటల్ ప్రింట్. మనకి ప్లెయిన్ దుప్పట్టా. దీంట్లో కూడా హైలైట్ వచ్చేసి హ్యాండ్స్ అండి. మనకి ఈ ఒక పార్ట్ మొత్తం ఇంకా కుర్తీ మొత్తం కూడా చిన్న చిన్న బూటీస్తో ఇచ్చారు.
ఇక్కడ కూడా స్కాలప్ ఇచ్చారు.
కింద కూడా స్కాలప్ బార్డర్ ఇచ్చారు. ఎంబ్రాయిడరీ అండ్ బటన్స్ తోని హైలైట్ చేశారు. మనకి బార్డర్ వచ్చేసి వేరే కలర్, ఆపోజిట్ కలర్ ఇచ్చారండి, కాంట్రాస్ట్ కలర్. అదంతా వీవింగ్ వచ్చింది. ప్లెయిన్ దుప్పట్టా విత్ లేస్ అండి.
హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈ వీడియోలో wedding season special party wear collections అండి. 2 పీసెస్ కొన్ని ఉన్నాయి, మోర్ దెన్ 3 పీసెస్ కలెక్షన్స్ అయితే ఆసమ్ ఉన్నాయండి. ఇలాంటి హెవీ పార్టీ వేర్ dresses అన్నీ కూడా మనకి జస్ట్ 1800, 1600, 1400లో కూడా మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి. అండ్ షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. మీడియం టు XXL అన్నీ ఉంటాయి. కొన్ని కొన్ని XXXLలో కూడా అవైలబుల్ ఉన్నాయండి. అండ్ ఈసారి మనకి స్పెషల్ ఆఫర్ ఏంటంటే ఎనీ 2 dresses తీసుకున్న వాళ్ళకి ఈ రీజనబుల్ ప్రైజెస్తో పాటు అడిషనల్గా 5% డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. సో HRV collections నుంచి చూస్తున్నాము. చాలా నెంబర్ ఆఫ్ వీడియోస్ ఇచ్చాను కదా, ఇంట్లో నుంచే సేల్ చేస్తుంటారు. సో ఇక్కడ కవ్వాడిగూడ దగ్గర గాంధీనగర్ అండి, అండ్ టెంపుల్కి దగ్గరలోనే ఉంటుందన్నమాట. ఇలా ఇల్లు అనేది అపాయింట్మెంట్ బేస్డ్ రావచ్చు కదండి, వచ్చి కూడా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
యా, వీళ్ళు WhatsApp group లింక్స్ అవన్నీ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. గివ్ అవే విన్నర్ని నేను మిడిల్ ఆఫ్ the వీడియోలో అనౌన్స్ చేస్తాను. Congratulations to the lucky winner. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మీకు ఎలా అనిపిస్తున్నాయి అనేది కామెంట్ చేయండి. వెరైటీస్ చూద్దాం. హాయ్ రమ్య గారు, బాగున్నారా?
హాయ్ poornima. బాగున్నా.
ఓకే, సో మనము ఇప్పుడంతా వెడ్డింగ్ కలెక్షన్సేనా?
అవునండి.
Okay, good. So first మనం
Wedding collections 2 piece, 3 piece, long frocks. ఇప్పుడు ఫ్రాక్ మోడల్స్ కూడా అడుగుతున్నారు.
అవును,
ఫ్రాక్ మోడల్స్ మనం లాస్ట్ వీడియోలో అనౌన్స్ చేసినట్టు ఒక కమెంట్, బెస్ట్ కమెంట్కి ఈసారి మనం వీడియో మధ్యలో అనౌన్స్ చేస్తాము విన్నర్ అనేది.
యా,
వాళ్ళు ఎవరైనా మనల్ని కాంటాక్ట్ చేస్తే మనం గిఫ్ట్ అనేది కొరియర్ చేస్తాం,
వాళ్ళ డ్రెస్ వాళ్ళకి. Okay, so last video give away విన్నర్ని మిడిల్లో అనౌన్స్.
మిడిల్లో అనౌన్స్ చేస్తాం.
షూర్ అండి. First
ఇది వచ్చే మనకి ఈ వీడియో వచ్చేసి ఆఫర్ వచ్చేసి 2 dresses. ఇవన్నీ మనం చాలా రీజనబుల్ ప్రైసెస్ అండి. మనం ఈ 5% అనేది 2 dresses అబోవ్ కొన్న వాళ్ళకి 5% ఇస్తున్నాము.
okay,
ఏ wedding season చాలా రీజనబుల్ ప్రైసెస్ అండి.
very reasonable prices,
లాస్ట్ వీడియోకి, పొంగల్ వీడియోకి మాకు చాలా రెస్పాన్స్ వచ్చింది, చాలా హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది.
చాలా రీజనబుల్ ఉంటాయి కదా ప్రైజెస్ అన్నీ.
అవును. కానీ ఏదైనా కొంచెం మీకు, మాకైతే మేము అన్ని చెక్ చేసి పంపిస్తాం. ఏదైనా మీకు కొంచెం డ్యామేజ్ ఉన్నా, ఏదైనా ప్రాబ్లం ఉన్నా ఓపెనింగ్ వీడియో మాత్రం మస్ట్ అండి. ఏదైనా ఒక్కొక్కరికి కొరియర్ అనేది మేము మిస్ చేసినా, మీకు ఏదైనా మిస్ అయినా కానీ మా దగ్గర నుంచి జనరల్గా మిస్ అవుతుంది. ఏదైనా ఒక్కసారి మిస్ అయ్యి మీకు 1 వీక్లో రాకపోతే మాకు 1 వీక్ లోపే ఇన్ఫార్మ్ చేయండి. ఒక్కొక్కళ్ళు 1 మంత్కి 15 డేస్కి ఇన్ఫార్మ్ చేస్తున్నారు, అట్లా వద్దు, మాకు చెక్ చేసుకోవడం అనేది కష్టమవుతుంది. ఒక 1 వీక్ లోపు మీకు కొరియర్ అనేది రాకపోతే మాకు ఇన్ఫార్మ్ చేయండి.
షూర్ అండి. So First 2 piece అండి.
Thank you. అవునండి, ఇది కూడా చాలా డిజైనర్ పీస్ అండి. మనకి ధోతి మోడల్ వస్తుంది. మనకి ఇది పైన కుర్తీ వచ్చేసి యోక్ పార్ట్ మొత్తం ఇట్లాగా కాసులతోని హైలైట్ చేశారండి.
ఓకే,
మనకి ఇది కూడా కింద మోడల్ వచ్చేసి బ్యాక్ ఫ్రంట్ ఏమో షార్ట్, బ్యాక్ హై వస్తుంది.
హై ఎండ్లో.
ఇది చైనీస్ కాలర్ నెక్ వస్తుంది. మనకి ప్యాంట్ వచ్చేసి కూడా ధోతి ప్యాంట్ వస్తుంది.
సో ఈ కాసు వర్క్, హ్యాండ్ వర్క్, కర్దానా అండ్ ఇలా జర్దోజీ లాంటి వర్క్ అనేది ఇలా ఇచ్చారండి. ఇలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో మెటీరియల్ కూడా ఇది ఇంపోర్టెడ్ స్టైల్ మెటీరియల్ వస్తుంది. అంటే సింపుల్గా కావాలి, 3 పీస్ అలా కాదు అనుకునే వాళ్ళకి చాలా చాలా బ్యూటిఫుల్ ఉంది. ఏ సైజెస్ ఉంటాయినా?
ఇది M to XXL available. మనకి 1850 పడుతుంది.
Only 1850 rupees, single colour అండి.
50 rupees సింగిల్ కలర్.
బట్ చాలా Beautiful piece. Next design.
ఇది కూడా 2 పీసేనండి మనకి. ఇది కూడా ఆఫీస్ వేర్. కొంచెం అన్నీ ఇప్పుడు మనల్ని కొంచెం ఆఫీస్ వేర్ ట్రెండీగా ఉన్నాయి అట్లా అడుగుతున్నారు. ఓకే, అందుకని ఇట్లా తీసుకొచ్చాం. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ ఉంటుంది. ఇటు మనకి కట్స్ దగ్గర లేస్ అనేది వస్తుంది. 3/4 హ్యాండ్స్. మనకి ప్యాంట్ కూడా కింద డిజైన్ అనేది వస్తుందండి వర్క్తోని.
ఓకే, ఇది ప్రైస్ అండి.
దీని ప్రైస్ వచ్చేసి 1950 అండి. M to XXL.
2 dresses తీసుకుంటే షిప్పింగ్ మనకి షిప్పింగ్ ఎలాగో free, 5% discount అడిషనల్గా ఇస్తారు.
Free shipping, discount.
సో ప్రీవియస్ వీడియో HRV ఫ్యాషన్స్లో best comment ఇదేనండి. సైజ్ 31176 అనే మెయిల్ ఐడి నుంచి like number 88, wonderful collections, very unique designs, beautiful colours also, number of varieties available in your shop, very budget friendly collection, every dress you show are different and unique, feel more comfortable by choosing this kind of dresses అంటూ ఇంకా చాలా చాలా పెద్ద కామెంట్ ఇచ్చారండి. Congratulations, you are the lucky. Next ఇంకొక 2 పీస్ ఉంది.
ఇది 2 పీస్ అండి. ఇది కూడా కొంచెం ఆఫీస్ వేర్, పార్టీ వేర్ అట్లా, పార్టీ వేర్ కాదు, సెమీ క్యాజువల్ వేర్ వస్తుంది. ఇది మనకి పైనంతా కూడా ఇట్లా ఎంబ్రాయిడరీ థ్రెడ్తోని ఎంబ్రాయిడరీ వర్క్ లాగా వచ్చేస్తుందండి. మొత్తం సిల్వర్ కలర్ థ్రెడ్తోని. ఈ షేప్ కూడా జస్ట్ కీ హోల్ లాగా వస్తుంది మనకి నెక్ దగ్గర. 3/4 హ్యాండ్స్. మనకి వచ్చేసి స్ట్రైట్ కట్ ప్యాంట్. ఇది వచ్చేసరికి మనకి 1000 రూపీస్ పడుతుంది.
ఓకే,
M to XL sizes available.
Frock model.
Frock model ఇది.
ఇదంతా కూడా థ్రెడ్ లాగా కాకుండా కొంచెం సింపుల్ జరీ లాగా ఇచ్చారు. సిల్వర్ కలర్లో అయ్యేసరికి హైలైట్ ఉంది. సమ్మర్ ఫ్రెండ్లీగా వాడేయచ్చండి. ఓకే, నెక్స్ట్ డిజైన్.
ఇది వచ్చి ఇక్కడ నుంచి మనకి 3 పీస్ పార్టీ వేర్ అండి ఇవన్నీ కూడా. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ ఇన్నర్ ఉంటాయండి మనకి. దీనికి కూడా లైనింగ్ ఉంది. యోక్ పార్ట్ మొత్తం కూడా ఇట్లాగా ఎంబ్రాయిడరీ అండ్ బటన్స్ తోని హైలైట్ చేశారు. మనకి ఇది హాఫ్ అండ్ హాఫ్ కలర్, అంటే మనకి బార్డర్ వచ్చేసి వేరే కలర్, ఆపోజిట్ కలర్ ఇచ్చారండి, కాంట్రాస్ట్ కలర్. అదంతా వీవింగ్ వచ్చింది. ప్లెయిన్ దుపట్టా విత్ లేస్ అండి. మనకి బ్యాక్ సైడ్ కూడా జిప్ ప్రొవైడ్ చేశారండి.
ఓకే, ఒక బ్రాండెడ్ డ్రెస్ లాగా ఉంది.
బోటిక్ స్టైల్ లాగా మనకి బ్రాండెడ్ డ్రెస్ లాగా మనకి జిప్ అనేది ఉంటుంది.
ఇది వచ్చేసి మనకి స్ట్రైట్ కట్ ప్యాంట్ వస్తుంది. మనకి L and XL sizes available. 2 దీని ప్రైస్ వచ్చేసరికి 2200.
ఓకే, కలర్ చాలా బాగుంది, హల్దీస్కి అలా వాడేయచ్చండి. నెక్స్ట్ డిజైన్.
ఇప్పుడు మ్యారేజెస్ సీజన్ కదండి, అన్ని కొంచెం ఇట్లానే తెప్పించాము పార్టీ వేర్.
ఓకే.
ఇది వచ్చేసి మనకి ప్యూర్ చినియాన్ అండి. ఇది కూడా అంగారకా స్టైల్. మనకి ప్రింట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఈ కాంబినేషన్ కూడా silver and black, white and black కాదు, యాక్చువల్గా కొంచెం సిల్వర్ అండ్ బ్లాక్, ఈ కాంబినేషన్ కూడా డిఫరెంట్ ఉంటుంది.
అవును
ఇవన్నీ కూడా ఫ్లవర్ ప్రింట్ వస్తుంది, డిజిటల్ ప్రింట్. మనకి ప్లెయిన్ దుప్పట్టా, ఎప్పుడు కూడా మనకి చినియాన్ ఫ్యాబ్రిక్స్కి ప్లెయిన్ దుప్పటాస్ వస్తాయి.
అవును.
అట్లనే plain dupatta with lace, contrast black colour pant అండి.
Okay
దీని ప్రైస్ వచ్చేసరికి ఇది ప్యూర్ చినియాన్ ఫ్యాబ్రిక్ కాబట్టి ప్రైస్ అండి 2600. M to XL sizes available.
okay. So 2 dresses, any 2 dresses తీసుకుంటే కూడా మీకు ship like 5% additional discount వస్తుంది.
ఇది వచ్చేసి మనకి ఫ్లోర్ లెంత్ వస్తుందండి. ఫ్లోర్ లెంత్ ఫ్రాక్స్ ఇవి. ఇది వచ్చేసి మనకి కొంచెం ఇట్లా వి షేప్ నెక్, మనకి డీప్ కనపడకుండా ఇట్లా ప్యాచ్ అయితే వచ్చి మనకి సేమ్ క్లాత్ తోని స్టిచ్ చేశారు. యోక్ పార్ట్ మొత్తము కూడా మనకి థ్రెడ్ ఎంబ్రాయిడరీ తోని హైలైట్ చేశారు. ఇదంతా మొత్తం డిజిటల్ ప్రింట్. మనకి దుప్పటా వచ్చేసరికి సేమ్ కలర్ విత్ బూటీస్ వస్తుందండి. లేస్ అండ్ బూటీస్ చిప్ వర్క్ తోని. మనకి బ్యాక్ సైడ్ కూడా సేమ్ ప్రింట్ ఉందండి. మనకి బార్డర్ కూడా వర్క్ వస్తుందండి.
ఓకే, తను వేసుకున్నలాంటి డ్రెస్ ఇది.
ఇది 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్కి వర్క్ ఉంటుంది. కింద బార్డర్ వచ్చింది మనకి, straight cut pant.
So yoke part అంతా కూడా మనకి ఇలా హెవీగా వర్క్ ఇచ్చేలాగా చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారండి. ప్రైస్?
ఇది వచ్చేసి మనకి 2500 అండి. L to XXL sizes available.
Okay
ఇది వచ్చేసి ఇది కూడా floor length frock, only single అండి. ఇది సింగిల్ frock.
okay
దానికైతే మనకి ఇందాక మోడల్కి అయితే దుప్పటా అండ్ ప్యాంట్ వచ్చింది. ఇది ఓన్లీ సింగిల్ అండి, విత్ బెల్ట్ వస్తుంది. మనకి ప్యాడ్స్ కూడా అవైలబుల్ చేశారు. ఇదేంటంటే మనకి పైన యోక్ పార్ట్ మొత్తం ప్రింటింగ్కి కర్దానా వర్క్ తోని హైలైట్ చేశారు.
okay.
మధ్యలో ఇక్కడ బూటీస్ కూడా ఇచ్చారండి, చిప్ వర్క్ తోని సెల్ఫ్ బూటీస్ లాగా ఇచ్చారు మనకి. ఇది వచ్చి దీని ప్రైస్ వచ్చేసరికి 2150 అండి. M and L sizes available.
M and L sizes, but sleeves కూడా ఇలా మనకి పెద్ద రఫల్ మొత్తం ఇక్కడంతా కూడా సీక్వెన్స్ వర్క్ బూటీస్ ఇచ్చారు మొత్తం డ్రెస్.
స్లీవ్స్ కూడా డిఫరెంట్గా వచ్చినాయి అండి, మనకి బటర్ఫ్లై స్లీవ్స్ లాగా వస్తుంది.
కలర్ కూడా బాగుంది.
ఇది ఓన్లీ సింగిల్ ఫ్రాక్ అది.
ఓకే
ఇది వచ్చేసి ఇంకో ఇది 3 పీస్ సెట్స్ అండి ఇవన్నీ.
ఓకే
మనకి ఇప్పుడు ఫిగర్ ప్రింటింగ్ అనేది రన్నింగ్లో ఉంది కదా, మనకి ఇది హల్దీస్కి చాలా అంటే బాగుంటుంది. మ్యారేజెస్కి హల్దీస్కి చాలా డిఫరెంట్గా ఉంటుంది మోడల్.
ఓకే,
మనకి కిందంతా కూడా ఫిగర్ ప్రింటింగ్ వస్తుంది, పైన ఎంబ్రాయిడరీ, సైడ్స్ కూడా మనకి కట్స్ దగ్గర కూడా మనకి ఎంబ్రాయిడరీ అనేది ఇచ్చారు.
అంతా ఎంబ్రాయిడరీ ఇది. ఓకే, ఇది కూడా
మనకి కట్స్ దగ్గర ఏది ఇచ్చారో మనకి నెక్కి వీ నెక్ కూడా అదే ఇచ్చారు హ్యాండ్స్కి.
రియల్ మిర్రర్ వర్క్ అది ఇచ్చి ధోతి మోడల్ ప్యాంట్ ఇచ్చారండి. ప్యాంట్ కూడా ఇలా కింద వర్క్ ఇచ్చేసారు. దుపట్టా
మనకి దుప్పట్టా వచ్చేసరికి ఇట్లా డిఫరెంట్గా ఉంటుందండి. దుప్పట్టా కూడా మల్టీ కలర్ దుప్పట్టా వస్తుంది.
మల్టీ కలర్ సిల్క్ దుపట్టా. ఎంతండి ఇది ప్రైస్?
ఇది 1650 అండి.
1650. అసలు హెవీగా ఎంబ్రాయిడరీతో చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి. ఈవెన్ ధోతి ప్యాంట్ వచ్చేసి.
L to 3XL sizes available అండి.
ఓకేనా?
ఇది వచ్చేసి మనకి నైరా కట్లో ఫ్రాక్ మోడల్ అండి. ఇది వచ్చి మనకి ప్రిల్స్ వస్తుంది.
కింద ప్రిల్స్ వస్తాయి. యోక్ పార్ట్ వచ్చేసి మనకి ఇట్లా మిర్రర్ వర్క్ అండ్ కర్దానా వర్క్ తో హైలైట్ చేశారు. ప్లెయిన్ దుప్పట్టా. మనకి ప్యాంట్ వచ్చేసరికి కూడా స్ట్రైట్ కట్ ప్యాంట్ ఇదండి. దీనికి బెల్ట్ ఉందండి, జస్ట్ కొంచెం మిస్ అయినట్టు హిప్ బెల్ట్ ఉంది.
హిప్ బెల్ట్ కూడా.
నేను మళ్ళీ మీకు ఫోటో అనేది ఎవరైనా అడిగితే యాడ్ చేస్తాను. దీనికి హిప్ బెల్ట్ కూడా ఇచ్చారు. సేమ్ ఇదే వర్క్ తోనే వస్తుందండి మనకి.
ఓకే, సో దీని ప్రైస్?
దీని ప్రైస్ వచ్చేసి 1600, M to XXL sizes available.
Okay, next design అండి.
ఇది కూడా మనకి క్యాజువల్, సెమీ క్యాజువల్ వేర్ అండి ఇది. ఇది వచ్చేసి మనకి ఇట్లా పింక్ కాంబినేషన్లో, పింక్ అండ్ వైట్ కాంబినేషన్లో ఉంటుంది. యోక్ పార్ట్ మొత్తం మనకి నెక్కి వచ్చేసి కూడా కర్దన వర్క్ తోని హైలైట్ చేశారు. మనకి ప్యాంట్ వచ్చేసరికి పింక్ కలర్, బేబీ పింక్ ఇచ్చారండి pant, straight cut pant, dupatta with border అండి. దీని ప్రైస్ వచ్చేసరికి 1500 అండి.
Only 1500.
Only 1500, M to XXL sizes available.
okay, దీనికి కూడా మంచి వర్క్ వచ్చింది
ఇది కూడా ఇది చినియాన్ ఫ్యాబ్రిక్ అండి. ఇది ప్యూర్ chinian and crepe mix లాగా ఉంటుంది.
కొంచెం. Yeah, దుపట్టా కూడా మంచి దుపట్టా ఇచ్చారు.
దుపట్టా
చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అండి, సమ్మర్ ఫ్రెండ్లీ కలరే. నెక్స్ట్ డిజైన్.
ఇది బనారస్ దుపట్టా డిజైన్ అండి. ఇది మనకి ఇది కూడా డిజైన్, న్యూ డిజైన్. మనకి వీ నెక్ వస్తుంది. ఇట్లా మనకి మధ్యలో ఒక బూటీ వస్తుందండి. ఈ వచ్చేసి మనకి ఇప్పుడు హ్యాండ్స్ కూడా డిజైన్ సేమ్, మనకి యోక్ పార్ట్కి ఏదైతే ఇచ్చారో మనకి హ్యాండ్స్ కూడా సేమ్ డిజైన్ ఇచ్చారండి. ఇప్పుడు హ్యాండ్స్కి వర్క్ వస్తుంది కదా, అట్లాగా మనకి యోక్ పార్ట్కి బాడీకి ఏదైతే ఇచ్చారో హ్యాండ్స్కి కూడా అదే డిజైన్ ప్రొవైడ్ చేస్తారు.
ఓకే
ఇది వి షేప్. మనకి దుపట్టా వచ్చేసరికి ఇట్లాగా స్కిన్ ఫ్రెండ్లీ అండి.
ఓకే,
బెనారస్ కూడా మనకి అంత ఇది హార్డ్గా ఉండదు, స్కిన్ ఫ్రెండ్లీగా ఉంటుంది.
సిల్క్ ఫాల్ ఉండదు.
మనకి స్ట్రైట్ కట్ ప్యాంట్ వచ్చింది.
ఓకే,
దీని ప్రైస్ వచ్చేసరికి 1950, M to 3XL sizes available.
మంచి వెడ్డింగ్ డ్రెస్ లాగా చాలా బాగుందండి. ఇలా వర్క్ అది ఇచ్చేసి ఇక్కడ కానీ దుపట్టా కానీ కలర్ కూడా చాలా సూపర్ ఉంది దీనికి.
ఇది వచ్చేసి చాలా light colour and classy colour అండి. ఇది పిస్తా గ్రీన్ లో కూడా లైట్ కలర్. ఇది మనకి యోక్ పార్ట్ మొత్తము కూడా ఇట్లా కర్దానా వర్క్ అండ్ పర్ల్స్ తో హైలైట్ చేశారు. ఇది వచ్చేసి మనకి ప్యాంట్ వచ్చేసరికి లైనింగ్ అవైలబిలిటీ ఉందండి ప్యాంట్ కూడా. దీనికి కూడా లైనింగ్ ఇచ్చారు. ఇది దుపట్టా వచ్చేసరికి దీంట్లో హైలైట్ అండి. మనకి లెనిన్ ఫ్యాబ్రిక్ లో ఇచ్చారు. ఇది ప్యూర్ లెనిన్ లో ఇచ్చారు, లెనిన్ కాటన్ లో. ఇది కూడా మొత్తం డిజిటల్ ప్రింట్ వస్తుంది. దీనికి కొంచెం కాంట్రాస్ట్ వైటిష్ అండ్ పిస్తా కలర్ లో ఇచ్చారు. దీని ప్రైస్ వచ్చేసరికి 1800, M to 3XL sizes available.
కొంచెం రేర్ కలర్ అండి, డెఫినెట్గా ట్రై చేయొచ్చు.
ఇది కూడా అండి ఇందాకట్లాగా మనకి హ్యాండ్స్ కి వర్క్ వస్తుంది, స్కాలప్ బార్డర్ వస్తుంది కదా. ఇప్పుడు ఇది కూడా కొంచెం డిఫరెంట్ కలర్ ఏనండి, కొంచెం టమాటా రెడ్ షేడ్స్ లో ఇది కొంచెం డిఫరెంట్ కలర్. యోక్ పార్ట్ మొత్తం ఇట్లా థ్రెడ్ ఎంబ్రాయిడరీతో హైలైట్ చేశారు. మనకి హ్యాండ్స్ కి వచ్చేసరికి పెద్ద బూటీ, మ్యాంగో బూటీ లాగా ఇచ్చారండి. ఇది బూటీ లాగా ఇచ్చి మనకి స్కాలప్ బార్డర్ ఇచ్చారు హ్యాండ్స్ కి. దీంట్లో కూడా హైలైట్ వచ్చేసి హ్యాండ్స్ ఏనండి. మనకి యోక్ పార్ట్ మొత్తం ఇంకా కుర్తీ మొత్తం కూడా చిన్న చిన్న బూటీస్ తో ఇచ్చారు.
ఇక్కడ కూడా స్కాలప్ ఇచ్చారు.
కింద కూడా స్కాలప్ బార్డర్ ఇచ్చారు.
అండ్ స్లీవ్స్లో వచ్చేసరికి మనకి ఇలా వస్తుందండి. ఇది మనకి హెవీగా కార్డింగ్ వర్క్ అంటారు కదా, ఆ వర్క్ వచ్చింది. వేసుకున్నప్పుడు బాగా కనిపిస్తుంది. ప్రైస్ రా
దీని ప్రైస్ వచ్చేసరికి 1500, M to XXL sizes available.
చాలా రీజనబుల్ ఉంది.
ఇది కూడా మనకి దుపట్టా వచ్చేసరికి వీవింగ్ వచ్చిందండి. దుపట్టా మనకి అంతా కూడా వీవింగ్ వస్తుంది. ఈ ప్రైస్లో ఇది చాలా రీజనబుల్ ప్రైస్ అండి ఇది.
ఓకే ఓకేరా.
ఓకే.
ఇది కూడా చాలా సింపుల్గా ఉంటుందండి, సింపుల్ అండ్ క్లాసీ కలర్. ఇది కూడా మనకి యోక్ పార్ట్ మొత్తం కూడా సిల్వర్ కర్దానాతోని హైలైట్ చేస్తారు. మనం ఇప్పటిదాకా గోల్డ్ చూసాము, ఇది సిల్వర్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కాంబినేషన్. ఇది వచ్చేసరికి మనకి ప్రింటెడ్ దుపట్టా వస్తుంది, 3/4 హ్యాండ్స్. మనకి ఈ ప్యాంట్ వచ్చేసరికి స్ట్రైట్ కట్ ప్యాంట్. ఇది వచ్చేసరికి మనకి 1650 పడుతుందండి.
ఓకే.
M to XXL sizes available.
మంచి రేర్ కలర్ కదా, చాలా బ్యూటిఫుల్ కలర్ అండి.
ఇవన్నీ కూడా క్లాసీ కలర్స్గా ఉంటాయి, మనం వేసుకుంటే చాలా లుక్ వస్తాయండి.
ఆర్గాన్జా దుపట్టా. అవును,
ఇది వచ్చేసి మనకి ఎప్పుడు రెగ్యులర్ బ్లాక్ అనేది మనకి బాగా అందరికీ ఫేవరెట్ కలర్ కదండి.
నచ్చుతుంది.
ఇది బ్లాక్లో ఇది మొత్తం కూడా కుర్తీ మొత్తం కూడా వీవింగ్ వస్తుందండి. ఇది అన్ని colour thread weaving, gold thread weaving, ఇదంతా కూడా మీరు చూడొచ్చు వీవింగేనండి. మనకి కాటన్ లైన్ ఇదంతా మనకి వీవింగే వస్తుంది.
ప్యూర్ కాటన్ లైనింగ్ ఇచ్చారు.
ఆల్రెడీ కలర్ ఉన్న ఇది కూడా మనకి వీవింగే అది.
యా, అంటే ఇది మీనాకారి వర్క్ లాగా మొత్తం థ్రెడ్ జరీ రెండు మిక్స్డ్ వచ్చింది.
ఎస్, మీనాకారి వర్క్ లాగా థ్రెడ్ అండ్ జరీ వీవింగ్ వస్తుంది మనకి. మనకి దుప్పటా కూడా చాలా బార్డర్ ఇచ్చారండి. మధ్యలో చిన్న చిన్న బూటీస్ లాగా ఇచ్చారు, థ్రెడ్ బూటీస్ లాగా చిన్న డాట్స్ లాగా ఇచ్చారు. 3/4 hands, straight cut pant. దీని ప్రైస్ వచ్చేసరికి మనకి 2250, M and L sizes available. ఇది వచ్చేసరికి ఆర్గంజా ఫ్యాబ్రిక్ అండి. ఇది లైనింగ్ ఉంటుంది మనకి. ఇది digital print, V shape neck. ఈ వి నెక్కి మనకి కర్దానా అండ్ థ్రెడ్ వర్క్ తోని హైలైట్ చేశారు. 3/4 హ్యాండ్స్. మనకి ప్యాంట్ వచ్చేసరికి స్ట్రైట్ కట్ ప్యాంట్. దుపట్టా వచ్చేసరికి కొంచెం డిఫరెంట్గా వచ్చిందండి. ఇది కూడా సెల్ఫ్ కలర్లో విత్ బార్డర్తో ఆర్గంజా దుపట్టా అండి.
సెల్ఫ్ కలర్లో
ఆర్గంజా కూడా స్టిఫ్గా ఉండదు, మనకి స్కిన్ ఫ్రెండ్లీగా ఉంటుంది. దీంట్లో కూడా మనకి వీవింగ్ బూటీస్ ఇచ్చారు. దీని ప్రైస్ వచ్చేసరికి 2000, M to XXL sizes available.
Organzas కూడా బాగా ట్రెండింగ్లోనే ఉన్నాయండి.
ఇది వచ్చేసి కొంచెం రెగ్యులర్ కుర్తీ అండి. ఇది మనకి normal daily wear, office wear ఎట్లయినా మనకి ఇది యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి యోక్ పార్ట్ మొత్తం ఇట్లా థ్రెడ్తోని హైలైట్ చేశారు. ఇదంతా డిజిటల్ ప్రింట్. మనకి ప్యాంట్ వచ్చేసరికి నార్మల్ స్ట్రైట్ కట్ ప్యాంట్. మనకి దుపట్టా వచ్చేసరికి ఇట్లా షిబోరి ప్రింట్లో 2 కలర్స్ కాంబినేషన్స్తో ఇచ్చారండి. ఇది బ్లాక్ అండ్ కొంచెం బిస్కెట్ కలర్తో ఇచ్చారు. ఇది వచ్చేసరికి మనకి 1050, M to XXL sizes available.
Okay.
ఇది చాలా మంది లాస్ట్ వీడియోలో అడిగారండి. ఇది మళ్ళీ రీస్టాక్ అయ్యింది మనకి.
ఓకే.
ఇప్పుడు లాస్ట్ టైం మిస్ అయిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఆల్రెడీ 2 సెట్స్ రీస్టాక్ అయినాయి, మళ్ళీ అయిపోయినాయి అండి.
ఓకే.
ఇది ఇంకో సెట్ మళ్ళీ తెప్పించాము. ఇది మనకు వచ్చేసి యోక్ పార్ట్ మొత్తం కూడా కర్దానా work and spring work, spring work కాదండి, కర్దానా అండ్ గోల్డ్ థ్రెడ్ తోని హైలైట్ చేశారు మనకి. 3/4 హ్యాండ్స్, మనకి మధ్యలో బూటీస్ వస్తుంది. ఇదంతా మగ్గం వర్క్ కాబట్టి చాలా లుక్ వస్తుందండి మనకి.
లుక్ వస్తుంది.
ఇవన్నీ కూడా పార్టీ dresses ఇవన్నీ కూడా.
అవును,
మనకి దుపట్టా కూడా మనకి బెనారస్ దుపట్టా లాగా హెవీగా వస్తుంది మనకి.
హెవీగా వచ్చింది. ఓకే, అంటే ఇది కలరు మంచి ప్యూర్ కలర్ అండి, డోలా సిల్క్ మెటీరియల్ మొత్తం హ్యాండ్ వర్క్ తోటి, రియల్ మిరర్స్ తోటి, పెద్ద దుపట్టా తోటి చాలా బాగుంది.
పర్పుల్. డోలా సిల్క్.
అండ్ ట్రెండింగ్ కలర్ ఇది.
ఇది వచ్చేసరికి ప్రైస్ 2000 అండి. XL and XXL sizes available.
Very affordable price అండి. 2000లో ప్యూర్ మెటీరియల్తో వచ్చింది. నెక్స్ట్ డిజైన్ చూద్దామా?
మన దగ్గర దుప్పటాస్ అన్నీ కూడా 2.5 ఉంటుందండి, ఏది కూడా షార్ట్ రాదు అసలు. ఇది ఇంకోటి కొంచెం రెగ్యులర్ మోడల్ అండి. ఇది రెగ్యులర్గానే ఆఫీస్ వేర్. ఇది మనకి సింపుల్ వర్క్తోని హైలైట్ చేశారు దీన్ని. మనకి స్ప్రింగ్ వర్క్ అండ్ పర్ల్స్తోని యోక్ పార్ట్ హైలైట్ చేశారు. ఇదంతా కూడా మనకి digital print, straight cut pant. మనకి ఇది కూడా ఇందాకట్లాగానే వీవింగ్ వస్తుందండి దుప్పటాకి. ఇది వచ్చేసి మనకి 1250 అండి. M2 and XXL sizes available.
only 12. ఓకేనా?
ఇది కూడా ఇంకోటి డిఫరెంట్ మోడల్ అండి. ఇది కూడా మనకి దుపట్టా వచ్చేసరికి యోక్ పార్ట్ మొత్తము కూడా ఇట్లాగా కర్దానా అండ్ స్ప్రింగ్ వర్క్ తోని హైలైట్ చేశారండి. ఇవన్నీ కూడా మగ్గం వర్క్ dresses ఇంత రీజనబుల్ ప్రైసెస్లో వస్తున్నాయండి మనకి. దుపట్టా వచ్చేసరికి స్కాలప్ బార్డర్ ఇచ్చారు. బార్డర్ అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ తోని హైలైట్ చేశారు. ఇదంతా కూడా మనకి ఇట్లా డిజిటల్ ప్రింట్ ఇచ్చారండి.
ఓకే.
ఇట్లా వస్తుంది మనకి. దీని ప్రైస్ వచ్చేసరికి 1700. L to 3XL sizes available.
So ఈ ప్రింటెడ్ కూడా బాగుంది చూడండి. Organza dupatta with scalloped work చాలా బాగుంది. మల్టీపర్పస్ వాడచ్చు.
Straight cut.
ఓకే, 2 పీసా?
ఇది బ్లాక్ కలర్ అండి. ఇది మనకి ఇది 3 piece.
Okay, pant కూడా ఉంటుంది.
Okay, ప్యాంట్ ఉంటుంది.
ఓకే
ఇది వచ్చేసి మనకి నెక్ దగ్గర కీ హోల్ లాగా ఇచ్చారు. ఈ బటన్కి కూడా వర్క్ చేశారండి. మనకి పైన వచ్చిన బటన్కి కూడా ఇట్లాగా పర్ల్స్ అండ్ కర్దానాతోని హైలైట్ చేశారు.
ఓకే.
మనకి వర్క్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. థ్రెడ్ వర్క్ తోని హైలైట్ చేశారు. Thread work and spring work తోని మనకి దుపట్టా వచ్చేసరికి చాలా దీని లుక్కే మారిపోతుందండి. దుపట్టా వేసేసరికి digital Print dupatta with మనకి మధ్యలో అనేది థ్రెడ్ లైన్స్ అనేది వస్తుందండి.
Falling organza.
దీని ప్యాంట్ వచ్చేసరికి స్ట్రైట్ కట్ ప్యాంట్.
Okay,
ఇది వచ్చేసరికి మనకి ప్రైస్ 2000 అండి. M to XL sizes available.
premium dress అండి. లుక్ కూడా అంతే అవసరం ఉంది, చాలా బాగుంది. డెఫినెట్గా ట్రై చేయొచ్చు. ఇవన్నీ కూడా మీకు సైజెస్ గురించి ఏదైనా డౌట్స్ ఉంటే ఆన్లైన్లో తనకు వాట్సాప్ చేస్తే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో ఇది బ్రాండెడ్లోనే హెవీ పార్టీ వేర్ డ్రెస్ అండి.
అవునండి, ఇది చాలా బాగుంటుంది. దీని లుక్ చాలా బాగుంటుంది. ఇది కూడా వీవింగ్ వస్తుందండి. మనకి క్రాస్ లైన్స్ వస్తుంది వీవింగ్ అంతా కూడా. నెక్ యోక్ పార్ట్ మొత్తము కూడా మనకి పర్ల్ వర్క్ తోని కర్దానా వర్క్ తోని హైలైట్ చేశారు. మనకి దీని ఇక్కడ టాజిల్స్ రాజా రాణి టాజిల్స్ కూడా మనకి ఇస్తారండి. ఇది మన ఒక సైడే ఉంటుంది.
రెండు వైపులా ఉంటాయా? ఓకే.
ఇది మనకి ప్యాంట్ కూడా కింద వచ్చేసరికి ఇట్లా జస్ట్ ప్రిల్స్ లాగా జస్ట్ చిన్న వర్క్ ఇచ్చారండి. మనకి దుపట్టా వచ్చేసరికి బెనారసి దుపట్టా ఇట్లా వస్తుందండి. చిన్న లేస్ విత్ బూటీస్, కిందంతా పెద్ద బార్డర్ వస్తుంది మనకి. ఇది చాలా party wear and function wear model అండి. మనం వెడ్డింగ్స్కి యూస్ చేయొచ్చు, కంపల్సరీ వేసుకెళ్ళిపోవచ్చు.
రిసెప్షన్గా వేసుకెళ్ళిపోవచ్చు.
దీని ప్రైస్ వచ్చేసి 1800 అండి. M to XXL sizes 1800.
only 1800 awesome price అండి. డెఫినెట్గా మీరు పర్చేజ్ చేయొచ్చు. సూపర్ ఉంది డ్రెస్ అయితే. అండ్ షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంది. మళ్ళీ 2 డ్రెస్సులు తీసుకుంటే మీకు అడిషనల్ 5% డిస్కౌంట్ ఇస్తున్నారు.
M to XXL sizes available అండి.
ఓకే.
ఇది కూడా కొంచెం క్రేప్ మెటీరియల్లో మనకి రెగ్యులర్ మోడల్, రెగ్యులర్ కానీ క్యాజువల్ వేర్ కానీ అట్లా యూస్ చేసుకోవచ్చు.
ఓకే.
కొంచెం సెమీ పార్టీస్ మనకి అట్లా బయటకి అట్లా వెళ్ళినప్పుడు షాపింగ్స్కి యూస్ చేసుకోవచ్చు అండి. ఇది మనకి వీ నెక్ వచ్చేసరికి ఈ వీ నెక్ కూడా మనకి థ్రెడ్ అండ్ కర్దానా వర్క్తో, స్ప్రింగ్ వర్క్తోని హైలైట్ చేశారు. మనకి దుపట్టా వచ్చేసరికి ప్లెయిన్ దుపట్టా, ప్యాంట్ వచ్చేసరికి straight cut pant, blue colour. మనకి ఇదంతా దీనికి కూడా లైనింగ్ ఇచ్చారండి మనకి. దీని ప్రైస్ వచ్చేసరికి 1500, M and L sizes available.
Okay.
ఈ వీడియోకి ఇది లాస్ట్ అండి. ఇది కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది. ఇంత ఫుల్ వర్క్ వచ్చింది మనకి. కుర్తీ అంతా కూడా మనకి ఈ థ్రెడ్ వర్క్ తోని హైలైట్ చేశారండి మొత్తము కూడా. యోక్ పార్ట్ని పైనుంచి మనకి మొత్తం బూటేసి వస్తుంది, కింద చిన్న లేస్ వర్క్ లాగా ఇచ్చారు మనకి. దుపట్టా వచ్చేసరికి కొంచెం స్కిన్ ఫ్రెండ్లీ ఆర్గంజా అండి, స్మూత్ గానే ఉంటుంది మనకి. దీనికి స్కాలప్ బార్డర్ అండ్ దీనికి అయితే ఏ డిజైన్ అయితే ఇచ్చారో దీనికి కూడా అదే డిజైన్ తోనే హైలైట్ చేశారు మనకి. ప్యాంట్ వచ్చేసరికి మనకి స్ట్రైట్ కట్ ప్యాంట్.
ఓకే.
దీని ప్రైస్ వచ్చేసరికి మనకి 1350 అండి. M to XXL sizes available.
Okay అండి.